Okay, done.
Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state, Jagtial, Dharur, Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, vehicle వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ VDI diesel vehicle, 1,05,000 kilometre తిరిగింది. AMT automatic vehicle sir. Vehicle వచ్చేసి ప్రజెంట్ తెలంగాణ స్టేట్ జగిత్యాలలో అవైలబుల్ ఉంది. ఏపీ వాళ్ళకి పనిచేయదు, ఓన్లీ తెలంగాణ వాళ్ళకు, లోకల్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వెహికల్ ఒకసారి వీడియోలో మొత్తం చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి.
Okay, done.
Sir, vehicle వచ్చేసి సింగిల్ ఓనర్ పేరు మీద అయితే ఉంది. ఎటువంటి లోన్ లేదు. ఉన్న లోన్ మొత్తం క్లియర్ చేసి ఎన్ఓసి అనేది కూడా మొత్తం రిమూవ్ చేయడం జరిగింది సార్. ఇది మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వెహికల్ అప్డేట్ అయితే మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది సార్. ఇది వచ్చేసి బిఐ కోడ్తో ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే ఉంది, చూసుకోవచ్చు. చిన్న స్పాట్స్ ఉంది, ఇది కూడా మేజర్ ఏం కాదు, ఇక్కడ చూసుకోవచ్చు. సార్, వెహికల్ యొక్క ఫ్రంట్ పొజిషన్ చూసినట్టయితే front lower cross member bonnet పట్టి ఒరిజినల్ ఉంది సార్. ఫ్రంట్ శశి కూడా ఒరిజినల్ ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్ సైడ్ ఆప్రాన్ చెక్ చేసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ చెక్ చేసుకోవచ్చు. బానెట్ ఒక్కటి రీప్లేస్మెంట్ అయింది, రీపెయింట్ అయింది. ఫ్రంట్ బంపర్ పైన చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే టచ్ అప్స్ అయితే అయింది సార్. శశి నెంబర్ కూడా విజిబుల్ ఉంది. చెక్ చేసుకుంటా అంటే మేము ఆర్సీ పంపిస్తాం, షోరూంలో చెక్ చేసుకోవచ్చు. ఒకసారి ఇంజిన్ ఆన్ చేయండి అన్న. Sir, timing chain recently replacement change చేయడం జరిగింది సార్. వెహికల్ వచ్చేసి కంప్లీట్ టు కంప్లీట్ మెయింటెనెన్స్ ఉంది. మేజర్ కంప్లీట్ అయితే ఏం లేదు సార్, చూసుకోవచ్చు. వెహికల్ సింగిల్ సెల్ఫ్లో అయితే స్టార్ట్ అవుతుంది సార్, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు. 200 వరకు ఆర్పిఎం, 2000. వెహికల్ యొక్క ఎగ్జాస్టర్ నుంచి ఎటువంటి లీకేజ్, మన స్మోక్ కానీ ఆయిల్ అయితే కొట్టడం లేదు సార్, చూసుకోవచ్చు. ఇంజన్ బీడింగ్ కూడా మంచి పర్ఫెక్ట్గా ఉంది, చూసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాదు సార్. ఫ్రంట్ బానెట్ అంటే అది కామన్, ఏ వెహికల్కైనా బానెట్లు రీప్లేస్మెంట్ అవుతుంటాయి. బానెట్తో పాటు ఫ్రంట్ గ్లాస్ ఏమన్నా డ్యామేజ్ అయితే దాన్ని బట్టి చెప్పొచ్చు. టైర్లు చెక్ చేసుకోవచ్చు సార్, 80 నుంచి 90% టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్లో చెక్ చేసుకోవచ్చు, ఎటువంటి వర్క్ అయినా కానీ మనకు ఏర్పడుతుంది. ఫ్రంట్ సస్పెన్సర్లో కూడా ఎటువంటి లీకేజ్ లేదు.
ఇది కూడా కంపెనీ నుంచి వచ్చిన గ్లాసే ఉంది సార్. ఇది కూడా కంపెనీ గ్లాసే ఉంది, చెక్ చేసుకోవచ్చు. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సైడ్ మిర్రర్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. ఇంటీరియర్ పరంగా right side driver side pillar check చేసుకోవచ్చు సార్. విండ్ ప్లేట్ కూడా విజిబుల్ ఉందండి. సీట్ కవర్లు, ఇంటీరియర్ ఒకసారి నీట్గా వాష్ చేయించుకుంటే సరిపోతుంది. వెహికల్ వచ్చేసి ఆటో గేర్ సిస్టంలో అయితే ఉంటుంది. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ లేదు, చెక్ చేసుకోవచ్చు. రీడింగ్ చూసినట్టయితే 1,05,000 కిలోమీటర్ తిరుగుతుంది సార్. మైలేజ్ పరంగా అయితే 20+ మైలేజ్ ఉంటుంది మనకు ఏసీలో. 20 హైవేలో వచ్చేసి 20+ మైలేజ్ ఉంటుంది సార్. ఏసీ ఫంక్షన్ మంచి చిల్డ్ ఏసీ ఉంది. కంపెనీ ఇన్బిల్ట్ మ్యూజిక్ ప్లేయర్ ఉంది. స్టీరింగ్లో కూడా ఎటువంటి నాయిస్ లేదండి, చెక్ చేసుకోవచ్చు. స్టీరింగ్ పర్ఫెక్ట్గా ఉంది. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. బ్లూటూత్ ఆడియో కంట్రోలర్స్ ఉంటాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి సార్. డాష్ బోర్డ్లో ఒక లెఫ్ట్ సైడ్ డాష్ బోర్డ్లో కో పైలట్ సైడ్ కూడా మనకు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటుంది సార్. ఇంటీరియర్ పరంగా అయితే నీట్గా ఉంది వెహికల్. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే లేదు. సెంట్రల్ లాక్ సిస్టమ్ సెకండ్ key కూడా అవైలబుల్లో ఉంది. ఇప్పుడు వీడియోలో అయితే మేము సెకండ్ కీ అనేది చూపిస్తలేను సార్, అదైతే అవైలబుల్లో ఉంది. రైట్ సైడ్ డోర్ చెక్ చేసుకోవచ్చు అండి. రూఫ్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది సార్. ఎటువంటి పెయింట్ కానీ డెంట్ అయితే కాలేదండి. సీట్ కవర్లు మేజర్ డ్యామేజెస్ ఏం లేవు సార్, ఇక్కడ చినగలేవు. కాకపోతే ఇంటీరియర్ పరంగా ఒకసారి నీట్గా చేయించుకోవచ్చు. రేర్ ఏసీ కూడా వర్కింగ్లో ఉంది sir. 5 seater, auto transmission, back side tyre 50% ఉందండి, ఎంఆర్ఎఫ్ కంపెనీ టైరు. వెహికల్లో ఫ్రంట్ బానెట్ ఒక్కటి రీప్లేస్మెంట్ ఉంది, బ్యాక్ సైడ్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్మెంట్ ఉంది, చెక్ చేసుకోవచ్చు. VDI auto gear sir. మేజర్గా ఆటో గేర్లో కంప్లైంట్స్ ఉంటాయి, నేనైతే చెక్ చేసే చెప్తున్నాను. ఎటువంటి నా గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి వర్క్ అయితే లేదండి. స్టెప్నీ టైర్ చెక్ చేసుకోవచ్చు, 100కు 50% ఉంది సార్, రన్నింగ్ టైరే. బూట్ స్పేస్ అనేది ఒకసారి క్లీన్ చేయించుకోవాలి, కావాలంటే చేసిస్తారు, అట్లేం లేదు. బ్యాక్ సైడ్ పార్కింగ్ సెన్సర్స్ ఉన్నాయి సార్.
లెఫ్ట్ సైడ్ టైర్ కూడా 50% ఉంది సార్. చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ పిల్లర్లు, ఫ్రంట్ డోర్ కానీ లెఫ్ట్ సైడ్ రేర్ పిల్లర్ కానీ ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు sir. Second air bag, air bag ఎటువంటి రిమూవ్ అయితే కాలేదండి. యాక్సిడెంట్ వెహికల్ కాదు, చెక్ చేసుకోవచ్చు. మన దగ్గర గత 3 రోజుల నుంచి వర్షాలు భారీగా పడుతున్నాయి సార్. అందుకే కొద్దిగా వెహికల్ అనేది వాష్ చేసినా మళ్ళీ అట్లనే అయిపోతుంది. చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ డోర్ పైన అయితే రీపెయింట్ అయింది సార్. ఈ టైర్ కూడా 80 టు 90% ఉందండి సార్. వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ VDI automatic vehicle sir. సింగిల్ ఓనర్, 1,05,000 kilometre తిరిగింది. రీసెంట్లీ టైమింగ్ చైన్ రీప్లేస్మెంట్ అయింది. రెండు టైర్లు 80% ఉన్నాయి. మూడు టైర్లు వచ్చేసి 50% ఉన్నాయి సార్. వైట్ కలరు. గేర్ షిఫ్ట్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ లేదు. చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే టచ్ అప్స్ అయితే చేయించడం జరిగింది. ఫ్రంట్ బానెట్ ఒక్కటి రీప్లేస్మెంట్ అయిందండి. బ్యాక్ సైడ్ గ్లాస్ ఒక్కటి చేంజ్ చేసిర్రు. ఈ అంతకు మించి వర్క్ అయితే ఏం కాలేదు. మీకు వీడియోలో మొత్తం ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపించిన. వెహికల్ వచ్చేసి తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది, ఏపీ వాళ్ళకి పనిచేయదు. వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే కస్టమర్ చెప్పే ప్రైస్ వచ్చేసి 6,30,000 చెప్తున్నారు. కమిషన్ వేరే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి సార్. వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల. ప్రైస్లో కొద్దిగా మాట్లాడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, కమిషన్ వేరే ఉంటుంది. మీరు వచ్చే ముందు నాకు కాల్ చేసి రండి sir. Okay sir, thank you for watching. జై హింద్.